Hi friends, welcome back to our channel N S SAGUBADI. మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలండి. అలాగే ఇప్పుడు మనం ఈ చూపిస్తున్న ఫీల్డ్ వచ్చేసి మనకు నలభై ఎనిమిది రోజుల ఫీల్డ్ అండి. సో ఈ నలభై ఎనిమిది రోజుల ఫీల్డ్లో మనము ఇప్పటి వరకు ఒకటేసారి ఒకటే స్ప్రేయింగ్ అనేది చేయించాము. అది కూడా ఈ స్క్రీన్ పైన మీకు చూపిస్తున్నటువంటి jupiterని అయితే మనము స్ప్రే చేయించడం జరిగింది. సో ఈ jupiter యొక్క రిజల్ట్ అనేది ఏ విధంగా ఉన్నదో మీరు ఒకసారి గమనించవచ్చు. మీకు ఈ బ్యాక్ క్యామ్ ద్వారా అయితే మీకు చూపించడం జరుగుతుంది. సో మీరు గమనించవచ్చండి, ఈ నలభై ఎనిమిది రోజుల పత్తి క్రాప్కి మనమైతే ఒకటే స్ప్రేయింగ్ చేయించామండి, అది కూడా jupiter అనేది. సో ఈ jupiter అనేది మనకు స్ప్రే చేయడం వలన ఏంటంటే ముఖ్యంగా ఈ పత్తిలో వస్తున్నటువంటి ఈ తెల్లదోమ, పేనుబంక, పిండి నల్లి, అలాగే ఈ ఎర్ర నల్లి, దాంతోపాటు మనకు ఈ జీడ అనేది బాగా ఏర్పడడం జరుగుతుందండి ఆకు కింద. మీరు ఒకసారి గమనించవచ్చు. మనం ఈ jupiter అనేది స్ప్రే చేయించి ఇప్పటికీ పదిహేను నుంచి పదిహేను రోజులు అవుతుందండి, పన్నెండు నుంచి పదిహేను రోజులు అవుతుంది. ఒక్క దోమ కానీ ఒక్క ముడత కానీ లేదు. అసలు మీరు ఆకులు చూస్తున్నట్లయితే మనకు మొత్తం ఇస్త్రీ చేసిన విధంగా అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ ఇదే చెట్టు కాదు, ఈ ఫీల్డ్లో వచ్చి మీరు ఏ చెట్టు చూసుకున్నా కానీ మీరు వీడియోలో కూడా గమనించవచ్చు, ఏ చెట్టు చూసుకున్నా కానీ మనకు ఎటువంటి ముడత కానీ ఏం లేకుండా మనకు మంచి గ్రోతింగ్తో పాటు మంచి పూత అనేది కూడా రావడం జరిగిందండి.